ఇదంతా మా సుమన్ తోటి కాదు, అబద్ధం కాదురా.
అమ్మా.
మరి ఇప్పుడు మోసుకొస్తావా ఒక మోపు?
అబ్బో అన్న ఎత్తుకుని అట్లే పడతా.
హాయ్ గాయ్స్, ఎనర్జీ తెప్పేంత లేదు, ఎనర్జీ మొత్తం పీకింది. అసలు ఎందుకు పీకింది ఎనర్జీ అంటే చూపిస్తా చూడుర్రి.
నవ్వంత ఒప్పుకోవట్లేదు.
నవ్వేంత ఓపిక లేదంటే Rajithaకు. ఇక ఇప్పుడు ఇదంతా ఏంటంటే కట్టెలకు పొమ్మంటే Rajitha ఓనన్నది. అబ్బో నా వల్ల కాదు, ఎట్లా
పోయినంత పని అయింది ఇప్పుడు నాకు, కట్టెలకు పోయినంత అయింది ఇప్పుడు తెలిసేనా?
నిజం కట్టెలకు పోయినంత పని అయింది అన్నట్టు. అంటే పైన మొత్తం చెక్కలు చెక్కలు అంటే సలప సలపే అంత సన్న సన్నే ఉన్నాయి ఉన్నాయని లోపలనే అన్నట్టు. ఇప్పటికొచ్చి మేము మూడు గంటలు అవుతుంది, మూడు గంటలలో ఇప్పటికి ఇవి తీసినాం అన్నట్టుగా. ఇక పైసలు అయితే బాగానే అవుతాయి కానీ మన కోసం అయితే పాపం తక్కువనే తీసుకున్నాడు. ఇక మిగతాది ఇంటికి అయిన తర్వాత కట్టెలు వేసేటప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా? మంచి మంచి మాటలు మాట్లాడుకుందాం. ఇక Rajitha అయితే గుట్టెక్కింది. అది వేసింది ఏం పని కాదు కానీ ఎంతో పెద్ద పని చేసినట్టు ఫీల్ అవుతుంది అది.
ఏంటిది
పాపం నిజంగా చెప్తున్నా, Rajitha బాగా కష్టపడ్డది. అంటే నేను కూడా కష్టపడ్డా, నాకంటే ఎక్కువ Rajitha కష్టపడ్డది అన్నట్టు.
ఇదంతా వెరిచిందే తీసుకొచ్చుకుంటా తీసుకుంటా అక్కడ నుండి మోసుకొచ్చుకుంటా మళ్ళీ ఇంట్లో పెట్టిన లేసుడు.
బాగానే కష్టపడ్డవు, నీ కష్టం ఎక్కడికి పోదు కానీ నీ కష్టానికి ఫలితం ఇంటికి తర్వాత కింద ఎత్తుకంత ఇవన్నీ, నీ కష్టానికి ఫలితం ఇంటికి తర్వాత కింద ఎత్తుకంత ఇవన్నీ. ఎట్లా పెట్టిందో చూడురు ఒకసారి కట్టెలు, సందు లేకుండా ఇట్లా కైకిలిచ్చి వేటలు పెట్టామన్నా అట్లా పెట్టారు. ఎంత మంచిగా పెట్టింది చూడురి కట్టెలు. ఒక పత్తిని ఒకరు చూసినా ఆటోలో పత్తి వేసేది ఒక్కరా అట్లా దొక్కిందో ఈ కట్టెల్ని. నేను అద్దు అన్న కొద్దీ ఇన్ని కట్టెలు వేసింది. ఇంకా ఎత్త అంటే ఆపిన నేను అద్దు అని. ఇది పోయేటప్పుడు ఎట్లా పోతుందో అది తెలియదు నాకు. బండి అయితే ఎగురుకుంటూ పోతుందో మరి ఎట్లా పోతుందో. కాతం మా ఆటో అయితే ఇరుక్కపోయింది లోపలికి. ఇక ఇదైతే ఎల్లుడు కష్టం అనిపిస్తుంది. ఇంకా ముగ్గురు నలుగురు అయితే వచ్చిర్రు, బండి అయితే నొక్కుతుర్రు, కానీ ఇది మాత్రం వెళ్తలేదు.
పొమ్మంటుండు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నేనైతే మీకు ఒక మంచి టాపిక్ చెప్తాను, అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను మీకు షేర్ చేద్దాం షేర్ చేద్దామని, ఫైనల్గా ఈరోజు చెప్తున్నా. మరి నాకు మంచిగా అనిపించినప్పుడు మీకు కూడా చెప్పాలి కదా, అందుకే మీకు ఎవరికైనా యూజ్ ఉంటుందని అనిపించే మీకు చెప్తున్నా. అసలు నేను దేని గురించి చెప్తున్నానంటే క్యూర్ స్కిన్ దాని గురించి చెప్తున్నా. ఈ క్యూర్ స్కిన్ యూజ్ చేయక ముందు నా ఫేస్ మీద అయితే నల్ల మచ్చలు బాగా బ్లాక్ గా డార్క్ గా మొత్తం వికారంగా కొట్టేది నా ఫేస్ అంతా. అయితే ఒకరోజు నా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చిండు అన్నట్టు. అప్పుడు నా ఫేస్ చూసారా గిట్లెందుకు అవుతున్నా నీ ఫేస్ అంతా, అయితే నీకు ఒక మంచి ప్రోడక్ట్ చెప్తా, అదేంటంటే క్యూర్ స్కిన్, అది తీసుకొచ్చుకొని వాడు, అప్పుడు నీ ఫేస్ కూడా ఎంత మంచిగా నీట్గా అవుతుంది అని చెప్పిండు అన్నట్టు. ఇంకా వాని ఫేస్ అయితే స్టార్టింగ్ లో అసలు చూడబుద్దే కాలేదనుకో, అంత వికారంగా కొట్టింది అని ఫేస్.
వానిది వచ్చేసి కంప్లీట్లీ ఆయిల్ స్కిన్ అన్నట్టు. అయితే ఆయన ఫేస్ మొత్తం బాగా బ్లాక్ బ్లాక్ మచ్చలు మచ్చలు బాగున్నాయి అన్నట్టుగా. కానీ ఈ క్యూర్ స్కిన్ వాడిన తర్వాత వాని ఫేస్ చూస్తే మాత్రం చాలా అందంగా నీట్గా అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. వాడిని చూసిన తర్వాతే అప్పుడు ఈ క్యూర్ స్కిన్ వాడాలని నాకు అనిపించింది అన్నట్టుగా. నేను ఒక్కటే అనుకున్నా, అదేంటంటే నేను ఎక్కడెక్కడనో తిరిగి ఎన్నో పైసలు ఖర్చు పెట్టుకున్నా, అదేదో ఇదొక్కసారి ఇది ట్రై చేద్దామని చెప్పి ఇది వాడిన అన్నట్టుగా. ఈ క్యూర్ స్కిన్ వాడిన తర్వాత నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. ఇగో ఇదే ఆ కిట్ అన్నమాట. క్యూర్ స్కిన్ అనే యాప్ ఉంటుంది, దాన్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఈ క్యూర్ స్కిన్ యాప్ లో ఏంటంటే డాక్టర్స్ డైరెక్ట్ గా మనతోని చాట్ చేస్తారు. మనం స్టార్ట్ చేయగానే ఫస్ట్ మన ప్రాబ్లం ఏంటని అడుగుతారు. నేనైతే డార్క్ స్పాట్స్ ఇచ్చిన, కావాలంటే చూడండి. వాళ్ళు మనల్ని అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతారు, ఏమైంది ఏంటి అని. దానికి మనం ఆన్సర్ ఇస్తే చాలు. ఈ ప్రాబ్లం మీకు ఎంత కాలంగా ఉందని అడుగుతారు. మనం చెప్పేదాన్ని బట్టే వాళ్ళైతే మనకి ఈ ప్రొడక్ట్ అయితే ఇస్తారన్నమాట. ఇట్లా చాట్లోనే కాకుండా మనమే డైరెక్ట్గా కాల్ చేసి మన ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఒక నల్ల మచ్చల గురించే కాదండి, మన హెయిర్కు సంబంధించింది కూడా ఉంటుంది. అలాగే మొటిమలు, ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మననైతే స్కాన్ చేస్తారన్నమాట. నేను ఒకసారి చూపిస్తా చూడండి పక్కన. నేనైతే షాక్ అయినా మన ఫేస్ ని ఎలా స్కాన్ చేస్తుందో చూడండి ఒకసారి. మన ఫ్రంట్ ఒకటే కాదు, మన సైడ్ ఫేస్ కూడా స్కాన్ చేస్తుంది. చూడండి ఒకసారి ఎక్కడెక్కడ మచ్చలు ఎలా ఉన్నాయి అనేసి వాళ్ళే స్కాన్ చేసి రౌండ్ అప్ చేసి ఎలా ఉంచారో చూడండి. నేను ఫేస్ మాత్రం పెట్టిన అంతే, మనకేం ప్రాబ్లం ఉందని వాళ్ళే చూజ్ చేసి మనకు చూపిస్తారు. అప్పుడు మనకు ఈ ప్రొడక్ట్ అయితే ఇస్తారన్నమాట. నాకైతే ఇది ఇచ్చిర్రు, మీకు కూడా ఇదే ఇస్తారని ఏమి ఉండదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం కాబట్టి దానికి సంబంధించిన మెడిసిన్ మాత్రమే ఇస్తారన్నమాట. నేను నిజంగా చెప్తున్నా, బయట అయితే చాలా ప్రొడక్ట్స్ వాడినా నేను, కానీ ఎక్కడ కూడా నాకు రిజల్ట్ రాలేదు. కానీ ఈ క్యూర్ స్కిన్ యూజ్ చేసిన తర్వాత నాకున్న మచ్చలన్నీ తగ్గిపోయినాయి. నేను ఒక టూ మంత్స్ నుండి వాడుతున్నా, నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు మనకు ప్రొడక్ట్ ఇచ్చిన తర్వాత మన పని అయిపోయింది అని చెప్పి మనల్ని అయితే గాలికైతే ఇడిచిపెట్టారు. ప్రతి ఇరవై ఒక్క రోజులకు ఒక్కసారి మనల్ని అయితే చెకప్ అయితే చేస్తారన్నమాట. మనం ఫోటో అప్లోడ్ చేస్తే చాలు, మనల్ని ఫ్రీగా అయితే చెకప్ అయితే చేస్తారన్నమాట. ఒకటి ఏంటంటే బయట మనం ఎన్నో ప్రొడక్ట్స్ కొనుక్కొని చాలా ఖర్చు పెట్టుకున్నాం, కానీ ఈ క్యూర్ స్కిన్ వాడితే ఇంకా బయట ఏ ప్రొడక్ట్ కూడా వాడాల్సిన పని లేదు.
ఈ కిట్ అయితే నాకు రెండు వేల రెండు వందలకే వచ్చిందన్నమాట.
ఇదైతే చాలా తక్కువ ప్రైస్ అండి. మరి లోపల ఏమొచ్చినాయో చూద్దామా. మరి ఇందులో అయితే మనకు ఫైవ్ ఐటమ్స్ అయితే వచ్చినాయి చూడండి. ఒకటి మనకు ఫేస్ వాష్ చేసుకోవడానికి ఒకటి, ఇంకొకటి ఏమో క్రీమ్ ఒకటి ఇచ్చిర్రు. ఇంకా నెక్స్ట్ ఇది కూడా క్రీమే. ఇది వచ్చేసి సన్ స్క్రీన్. ఇదైతే మనకి ఎక్కువ యూజ్ బాగా అవుతుంది, మాకైతే ఎక్కువ అనుకో, ఎందుకంటే మేము బయట ఎక్కువ తిరుగుతాం కాబట్టి ఇదైతే మాకు బాగా యూజ్ అవుతుంది. ఇందులో అయితే మనకు ఒక డబ్బా వచ్చింది. ఇందులో ఇందులో టాబ్లెట్స్ ఉన్నాయి చూసారుగా. ఈ కిట్ అయితే ఇది. ఇందులో ఫ్రీగా డెలివరీ కూడా ఉంటుంది. ఇది ఓన్లీ జెంట్స్ కి మాత్రమే కాదు, లేడీస్ కూడా చాలా ఉంటాయి. ఎవరి ప్రాబ్లమ్స్ తగ్గట్టుగా వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఈ క్యూర్ స్కిన్ అనేది చాలా బెస్ట్ అన్నమాట. మీ అందరికీ యూజ్ అవుతుందని నేను చెప్తున్నా. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చిన దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఒక్కసారి మీ ఫేస్ ని స్కాన్ చేసుకోండి, మీ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నా కోడ్ ని గిట్లా మీరు యూజ్ చేసినట్లయితే ఎక్స్ట్రా ఆఫర్ కూడా ఉంటుంది. నా కోడ్ వచ్చేసి మోతే హండ్రెడ్, అంటే మోతే వన్ జీరో జీరో. ఈ కోడ్ని గిట్లా యూజ్ చేస్తే మీకు తక్కువకే వస్తుంది అన్నమాట. మీరు డాక్టర్స్ తోని తెలుగులో అయినా చాట్ చేయొచ్చు, ఇంగ్లీష్లో అయినా చాట్ చేయొచ్చు, మీ ఇష్టం. మరి ఇంకెందుకు లేట్ చేస్తారు, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన కదా, వెంటనే క్యూర్ స్కిన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ తండ్రి శివయ్య.
ఇది చూడుర్రి ఏమంటుందో, చేసిందంత చేసింది శివయ్య అంటుంది.
సీరియస్నెస్ లేదా రా నీకు లైఫ్లో ఇప్పుడు?
భయం అవుతుందమ్మా. శివయ్య తండ్రి బంచన్, మాకు కట్టు లేకుండా పర్లేదు, మాకు కట్టు లేకుండా పర్లేదు. ఎట్లా నన్ను వెళ్తుందా?
ఆఖరికి సహాయం చేయడానికి ఒక తాత కూడా వచ్చిండు, చూసిర్రా?
శివయ్య. అమ్మయ్యా, శివయ్య మమ్మల్ని కరుణించిండు.
ఫైనల్ గా మన ఆటో అయితే బయట పడ్డది. మనిషికి ఆశ అనేది ఉండాలి గాని అత్యాశ ఉండకూడదు. దానికి ఉదాహరణ ఓ ఇదే సంఘటన. దీంతో Rajithaకు జ్ఞానోదయం కలిగిందన్నమాట. పాప వీళ్ళందరూ ఉండేసరికి మా బండి వెళ్ళింది గానీ లేకపోతే అస్సలు వెళ్ళకపోవు. పాప వీళ్ళందరూ అడగ ముందుకే అందరు వచ్చి సాయం చేసిర్రు. అంటే ఎప్పుడైనా మనం మంచి పని తెస్తే మన మంచి మన తిరిగొచ్చని అర్థం అన్నట్టు ఇదే ఉదాహరణ. ఆటో దిగిన వెంటనే అందరికి thanks అయితే చెప్పేసిన.
వైర్ ఉంది అమ్మ ఇక్కడ మీదికెళ్ళేనా?
ఇంకా మీదికెళ్ళి
ఇవన్నీ అది చూసినావా? Rajitha తప్పించుకుంది, నాకు నేర్చుంది పని.
అయ్యో కొంచెం మంచిగా వేసిన కాడికి మళ్ళీ తీసినప్పుడు కష్టం అవుతుంది.
నీ వల్ల గోరువేయింది ఒకటి. మళ్ళీ ఇక్కడ పని తప్పించుకొని మళ్ళీ మంచి అని చెప్పు
ఆడైతే నేను నేను వేసిందా లేదా ఎక్కి
వేసినావు. ఇక్కడ నేను ఎక్కినా కదా, ఇంకేం కావాలి? సెల్లుకు సెల్లు, అదే సెల్లుకు సెల్లు.
అక్కడ నేను ఎక్కినా ఇక్కడ నువ్వు ఎక్కు. అదే మరి ఏమన్నా గట్ల బీరిపోయాను.
గంతగానో బీరిపోయినా సప్పుడు చేస్తలేవు.
అంటే కోడల్ని పక్కకు ఉంచి కొడుకు చేస్తుండు పని అని అంతేనా?
ఆడు ఆయన పెళ్లి కాక ముందుకు ఆయన లెక్కలు నాకు ఆదికత్తున్నాయి.
ఆ.
అప్పుడు పెళ్లి కాక ముందుకు ఇప్పుడు పిల్లలకు నీళ్ళు కాబట్టాలంటే ఎంత గాసు పడుతుంది, కట్టెలు కావాలి, సుమను రారా కట్టెలు పోదాం రారా, మా నీళ్ళు కాబెట్టి పోయాలి, మీకు వేడి వేడి నీళ్ళు కావన్నాయి, మళ్ళీ ఉడుకుడు ఉడుకు నీళ్ళు కావన్నాయి, రారా సుమన్ అని ఎంత బదులు అన్నా కానీ అస్సలు రాలేడు.
ఉమ్. ఉమ్.
రాకపోతే నేనేమన్నా తల్లి రమ్మంటే రారు కానీ పిల్లలు రమ్మంటే మస్తు పోతారు. అప్పుడు
అత్తమ్మ కన్ను ఒకటి కనబడతారు.
కనబడిపోయింది.
ఇక అది చీకటి కదా
పిల్లలు రమ్మంటేనేమో పరిగెత్తుకుంటూ ఉరుకుతారు, తల్లి రమ్మంటేనేమో ఎంత కత్తలేరు కదా.
ఉమ్.
అప్పుడు పిల్లలు రమ్మన్నప్పుడు మంచిగా పోయిర్రు, ఎందుకంటే
అంటే ఇప్పుడు నువ్వు అన్నది బెల్లం బెల్లం అయిపోయింది, తల్లి అల్లం అయిపోయింది.
తల్లేమో అల్లం అయిపోయింది అన్నట్టు. నాకు అప్పుడు దానికత్తుంది, ఎంత రమ్మంటే రాలేడు. ఇప్పుడు చూడు పొద్దుల వేయండ్రు అంటే కట్టెలకు ఇప్పుడు వచ్చిండ్రు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎక్కి కింద ఎత్తుండు.
ఉమ్.
అదే నేను చెప్పిన మాట విన్నాడా? అగో అట్లా ఉంటారు. మరి అదేందో తల్లులు చెప్తే వినరు, పిల్లలు చెప్తే వింటారు. అదేం కాదు నాకు అర్థం కాదు.
అత్తమ్మ మేమేం చెప్పలేము,
అట్లా.
భయం అది పుట్టించింది ఎవరు? మేము.
ఎంతైనా కానీ తల్లి కొట్టినా తిట్టినా ఏం చేసినా కానీ మళ్ళీ దగ్గరికి తీసుకుంటుంది, మళ్ళీ కుదరత అట్లా ఉంటుంది. భార్య అట్లా కారే, ఇప్పుడు ఉన్నంతసేపు సైలెంట్ ఉంటారు, రాత్రి అయితే కదా అంగపెట్టి నాలుగు గుత్తరాలు. అంటే నన్ను అట్లా కట్ల పెట్టుకున్నావు, నన్ను అట్లా తిడతావు కాబట్టే కదా ఆ మాట అంటున్నాను నేను.
మాకు అట్లేం లేదు.
మళ్ళీ బెదిరిస్తుంది, తిడుతుంది, ఘోరంగా చేస్తుంది. నువ్వంటే మాకు ప్రేమ పూసుకుంటావు, కానీ భార్యలు అట్లా ఉండరు కదా.
చూసినావా?
లేవటెత్తుతారు లేవటెత్తుతారు.
నువ్వు ఎట్లా బతిలాడినావు మేము కూడా గట్టిన బతిలా తీసుకుపోయిన అత్తమ్మ.
అమ్మ బతిమలాడినట్టు చూసినావా, తర్వాత పోదాం తీయ అన్న. అత్త వరావా ఒక్కడే మాట, మళ్ళీ ఎక్కువనే మాట్లాడ నేను. అంటే అర్థం ఏంటిది?
అంటే అట్లా అంటే వేయండట. నేను అట్లా అనకపోతే నేను అట్లా నేను నేను అట్లా అన్నాలు పట్టించుకునేది ఎక్కడుంది మన్ను.
సీ అత్తమ్మ
ఆ కదరు పెట్టినా వాళ్ళు వినలేరు, కథలు పెట్టకపోయినా వినలేరు.
పట్టించుకోరు.
ఆఖరికి అత్తే వాళ్ళు రాకపోతే తాడు పట్టుకొని గుట్టలలోకి పోయి పెద్ద పెద్ద తోక మోపులు నెత్తులు ఎత్తుకొని ఇంటికి వద్దుంటి. మరి వాళ్ళకి ఉడుకుడుకు నీళ్ళు కావాలన్నా సల్లీలేమో వెయ్యరా, సిలిండర్ మీద పెడతామంటేనేమో పదిహేను రోజులు రాదు ఎట్లా అని అవంత దూరం పోయి తోక మోపులు మోసుకొచ్చి అలా కాబెట్టి పోతుంటే వాళ్ళేమో ఇప్పుడు గిట్లా చేసుకుంటున్నారు ఆటోల మీద మంచిగా ఇంటికి. ఆహా నయ్యకుంటే ఏం నయ్యకుంటే చక్కగా వచ్చిన ఇంటికి.
కానీ అత్తమ్మ అక్కడ పడ్డ కష్టం చూస్తే సుమన్ నాది కట్ల పోయి
ఏం ఏం పడ్డా కానీ చెట్లల్లో మా శిల చిలకలల్లాగా మన చెట్ల మీద మేము ఇరుసుడా చెట్ల కట్టెలు.
ఇది అంతకంటే ఎక్కువ ఉంది అత్తమ్మ.
ఏ మీ మీట్ల
నాలుగు మోపులు తెచ్చుకున్నాను, వేసుకుని నయ్యం ఇంకా.
అమ్మో Rajitha పాపం అమ్మ తెలుసా, ఇగో ఇంత పెద్ద పెద్ద మోపులు కట్టుకొని మళ్ళా నెత్తిలో పెట్టుకొని మోసుకున్నా చూడు.
కట్టెలేంది గవ్వేంది తోక మోపులు మూడు తాళ్ళు.
నువ్వేమో చక్క ఆటో మీద పోయి చక్క ఆటో మీద నువ్వేమో చక్క ఆటో మీద పోయి చక్క ఆటో మీద.
మళ్ళీ అట్లా కాదు, గర్భవతితో ఉండంగా కూడా అంత పెద్ద మోపుతో మోసిన. ఇప్పుడు మొత్తలేరు కానీ అప్పుడు అన్ని మోసినాం కామన్ మాకు.
మరి ఇప్పుడు మోసుకొస్తావు ఒక మోపు.
అబ్బో ఆన్నే ఎత్తుకుని అట్లే పడతా కింద, అబ్బో ఆన్నే ఎత్తుకుని అట్లే పడతా కింద.
నువ్వు మోసుకొస్తావా ఫస్ట్? మరి ఎందుకు అడుగు, అప్పటి లెక్క లేరు ఇప్పుడు. గిన్నెలు కట్టలేయంగానే ఇక అమ్మ నా పానం ఏందమ్మ నేను చచ్చిపోతున్నమ్మా, గిన్నెలు కట్టలేయంగానే ఇక అమ్మ నా పానం ఏందమ్మ నేను చచ్చిపోతున్నమ్మా అంటారు.
ఇప్పుడు మా అమ్మ కాలం మాకు లేదు, మా కాలం మీకు లేదు, మీ కాలం మీ పిల్లలకు కూడా ఉండదు.
మొత్తం సిలిండర్లు అన్ని సిలిండర్లే ఉంటాయి, ఏముండవు కట్టెలు అసలు పెట్టనే పెట్టరు.
సీలింగ్ ఆ సిలిండర్లు పోయి ఇంకా అవే కూరలు పోలాంటి పెట్టేటి చేస్తాయో అట్లా కూడా ఉన్నది కథ.
ఉమ్, అత్త నిజంగానే అత్త సత్యం.
భర్త భార్యకు కొంచెం ఆదుకుంటేనే అలక కనిపిస్తుంది. భర్తకు కూడా భార్య ఆదుకుంటే అట్లా కొంత అలక కనిపిస్తుంది. ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఏ పనైనా మంచిగా ఉంటుంది. అప్పుడు అంటే నేను ఒక్కదాన్నే, నాకు ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఒక్కదాన్ని చేసుకునేదాన్ని. ఆ బాధ మీకు రావద్దని నేను అనుకుంటున్నా. కానీ ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా మంచిది. వాళ్ళు కూడా సంతోషపడతారు ఆడోళ్ళు. అంత పెద్దగా ఉన్నాయా కట్టెలు? మరి పొడుగున్నాయా?
ఉన్నాయి, తెచ్చిన.
ఇద్దరు
అబ్బా,
కాళ్ళు కా కోసుకోపోతాయి, కోసుకోపోతాయి, అవి షాకులు లెక్కున్నాయి.
ఇగో గిట్లుందా టెక్నిక్, గిట్లుందా? ఇగో గిట్ల పెట్టి
గట్లాను
ఎట్లుంది టెక్నిక్?
సూపర్ ఉంది. గట్లా ఐడియాలు నేర్చుకుంటే బతావు.
ఏ ఇల్లు కడుతున్నావా?
అంతది.
ఇది వీటికి తెచ్చుకున్నా నేను పత్రిక.
జరిగి నువ్వు జరిగి నువ్వు తగడకెత్తలే. ఏం చేస్తారే పని నువ్వు?
గిడున్నాయి.
అది తీ తీసినాక మళ్ళీ అది ఒకటొకటి పెట్టకు, రెండు మూడు పెట్టు అడ్డం. ఇటు రెండు మూడు అటు రెండు మూడు అడ్డం పెడితే కొద్దిగా బలంగా ఉంటాయి. మధ్యన కూడా రెండు బండ్లు పెట్టుకుంటాయి.
పెట్టన్నా.
అంటే ఎందుకంటే కింద దిగబడకుంటుంటాయి అన్నట్టు.
నువ్వు ఈ పని నాకు ఆటకాడ నిల్చుంటే నీకేమొస్తుంది
ఇక్కడే అత్తమ్మ.
ఇంకొక బండ పెట్టు, లేకపోతే పందికొక్కులు తోడుతాయి. ఇంతంత జాడైనా పర్లేదు కానీ ఎత్తు మీద ఉండాలి.
మాయేమో మామిడి కట్టలు కొనుక్కొచ్చుకుంటే, ఇవేమో ఏరుకొచ్చుకున్నాడు అట్లా.
మరి నువ్వు బావులోకి ఏరుకొచ్చుకున్నావురా పాపం.
అన్నా? డ్రైవర్
బోల్.
బండి ముందుకోని తొందర.
ఓకే.
నిన్ను కైకిలు జీతం ఇచ్చుకుని లాభం లేదు. నేను ఇక అనవసరంగా నీకు నెలకి ఇరవై రూపాయలు ఇస్తున్నా, అనవసరంగా నీకు నెలకి ఇరవై రూపాయలు ఇస్తున్నా.
అవతల డోర్ కూడా వెళ్తలేదు. ఆ డోర్ కూడా మూసేసారు మొత్తం కట్టెలతో.
చాలు.
ఇగో వీళ్ళు కట్టెలు వేరిచ్చిర్రు అంటే మన ఇటుక గోడ లెక్క వేరిచ్చిర్రు. ఈగన్న జొర్రది, పామన్న జొర్రది, అంత మంచిగా వేరిచ్చిర్రు. అమ్మ వాళ్ళు కూడా ఇట్లా ఎంత మంచిగా వేరిచ్చిర్రో.
కుచ్చి పెట్టినట్టు వెరిచిండ్రు. ఇదంతా మా సుమన్ తోటి కాదు, అబద్ధం కాదురా, మా సుమన్ తోటి అయితే కాదు, మా కోడలతో అయిన పని ఇది.
అమ్మా.
ఇక సుమన్ ఒక్కని తోలెత్తే నన్ను పట్టుకుని వచ్చుకోవచ్చు. మా Rajitha ఓ ఊట్లోనే ఇన్ని కట్టెలు వచ్చినాయి, లేకపోతే రాకపోవు, నాకు తెలుసు అది.
కానీ ఇంత మంచి వేరే చూడ మళ్ళీ అదే అయితే నేనేం చేసిన చెప్పన్నా, తీసుకుంటూ డైరెక్ట్ ఇసిరేసిన అలా ఇసిరేసేసరికి రెండు మూడు సార్లు బాగా చూసింది.
అంతే.
ఇట్లయితే కట్టెలు ఎక్కడ పడతాయని అన్నది. వాళ్ళు వేసిన కట్టెలన్నీ మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుకుంటే ఎంత టైం తెలుసా, మధ్యాహ్నం పొద్దున్న మధ్యాహ్నం పోతే సాయంత్రం దాటింది. అంటే ఒక్కొక్కటి ఎంత మంచిగా అంత మంచిగా వేరిస్తే ఇన్ని కట్టెలు వాడినాయి మంచిగా.
అన్ని కట్టెలు పాడినాయట, అన్ని కట్టెలు పాడినాయి.
ఇగో
ట్రాక్టర్లు ఎత్తే ట్రాక్టర్ కట్టెలు అయితే అనుకుంటా.
మళ్ళీ తాకిన కానీ మళ్ళీ తాకిన కానీ తాకిన దెబ్బ
పెట్టి మళ్ళీ ఏదో పెడతాం. ఇవన్నీ ఇట్నే పెట్టాను మరి పెట్టి
అవి కోసుకపోతాయి. చూస్
కుసుకపో కాదు, అప్పుడు గోరు మొత్తం లోపల నుండి తెగింది అన్నట్టు.
ఆ,
మళ్ళీ తాకిన కానీ తాకిన దెబ్బ.
చూసుకో.
దగ్గర దగ్గర పెడితే పడి పలత పలత పెడతారు
ఎక్కువ శాతం తాకిన కానీ బాగా దెబ్బలు తాకుతాయి
అదే నేను అన్నది ఏంటిది, తాకిన కాడ తాకుడు అంటే పగతో తాకుడు అన్నట్టు కాదు. ఈడ ఈడ తాకుతున్నది కదా మనకు, ఇప్పుడు ఏ చేయి కూడా తాకుతుంది, ఏమనిపించలేదు.
అనుకోకుండానే. ఉమ్,
ఈ చేయి తాకుతుంది అంటే దీనికి పుండుంది కాబట్టి నొప్పి లేసింది, దీనికి లేదు కాబట్టి నొప్పి లేవాలి అంతే.
ఉమ్.
దాన్నే మనం తాకిన కాడ తాకుతుంది అంటాం.
ఏం చెప్పావురా?
అనుకోకుండా తాకింది.
కాదు విషమోహం దానా, గవన్నీ ఇసిపెట్టి అలాగే లేసుకోక గిల్లే దొరికినాయా నా కాగడ దొరికినాయా, గిల్లే దొరికినాయా నా కాగడ దొరికినాయా?
పెద్ద కట్టెల కోసం తీసింది అయ్యో.
తీయమంటే నేను తీస్తాగా.
నువ్వు లేట్ పడితే
ఈ కట్టెల గురించి ఏవో కానీ నా పానం చూసినా
కాదు.
నేను ఎక్కువ కాలం బతకనండి.
దా తీసుకో, నేను పోతున్నా, దా నేను మలుకుంటా.
అయ్యా అత్తమ్మ నేను తీస్తేనే అత్తమ్మ.
ఏ తీయపోతే నడుతుందా? పిల్లలు లేస్తారు కానీ తొందర కానీ ఒక కట్టిన రెండు కట్టిన.
మళ్ళీ గిట్టి మళ్ళీ గిట్టి ఇక్కడికి వచ్చినావు అనుకో, నేను రెండు కలవాటి బండ కొడతా ఇప్పుడు. ఇప్పుడైతే టైం పదకొండు అవుతుంది. ఇక అందరు ఎక్కడోళ్ళు అక్కడ అందరు వాడుకున్నారు, ఎవ్వరు లేరు మీ ఇద్దరం తప్ప. ఇక మొత్తం చిమ్మ చీకటి. ఇక
The next day.
మళ్ళీ వచ్చి చూసుకుంటుంది, మంచి పేరు ఇచ్చిందా లేనా, వెంటనే వచ్చి చూసుకుంటుంది. ఇక మస్తు పేరిచ్చింది కదా. చూసిరు కదా ఈ కట్టెలు చూసుకుంటే ఎంత సంతోషపడుతుందో. ఇప్పుడు ఎంత టైం అవుతుంది, ఏం లేకుండా అని ఏడున్నర అవుతుంది. ఎప్పుడైనా కానీ ఏంటంటే పాప ఇది ఐదున్నరకు, ఐదు గంటలకు, ఆరు గంటలకు లేసేది. ఇప్పుడు ఏడున్నర అవుతుంది అన్నట్టు. అంటే నిన్న నెంబర్ వన్ టకా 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 ఇసురుకుంది, ఇప్పుడు number one zero, number one zero.
కాదు,
ఒక్క విషయం మర్చిపోయినా, ఇగో ఎప్పుడైనా కానీ గోర్లు అయితే పెంచుకోకుర్రి, గోరు అస్సలు పెంచుకోవద్దు, గింతంత పెరగంగానే కట్ చేయించాలి. ఎందుకంటే ఇగో మా ఆయన గోర్లు నేను ఫస్ట్ స్టార్టింగ్ నుండి మొత్తుకున్నా, గోర్లద్దు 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 అని మొత్తుకున్నా. ఈయన ఏం చేసే స్టైల్గా ఉంటే స్టైల్గా ఉంటే నాకు గోర్లు అంటే పిచ్చి ఇష్టం.
స్టైల్గా ఉంటే అన్నీ స్టైలు.
ఆగా ఈ ఒక్క నిమిషం, మా ఆయనకు గోర్లు అంటే పిచ్చి ఇష్టం, తీసేసుకోలేడు. తీసేసుకోపోతే నేను చెప్పాక నువ్వు తీసేసుకో, ఒక్కనాడు కాకపోతే ఒక నీకు తాగి బొడిసి వచ్చినా నువ్వే తీసేస్తావు అని సైలెంట్గా నా మైండ్లో పెట్టుకుని సైలెంట్గా ఉన్నా. ఆ టైం ఆ టైం కోసం ఎదురు చూసిన, కానీ ఆ టైం నిన్న నచ్చింది నాకు.
కసాయి పిల్లం
నిన్న నిన్న వచ్చేసరికి కరెక్ట్ నా కోరిక నెరవేరింది. ఈ గోరు గా గోరు గోర్లు అయితే అస్సలు పెంచుకోవద్దు.
ఇది కాదు గీ గోరు. అదే ఎందుకు వస్తున్నావు? వీడియో అయితే చూసిరు కదా, ఏదో ఒక వీడియో అందియాలని చెప్పని ఏదో ఒక వీడియో ఇచ్చేసిన మీకు. మర్చిపోకుండా like, share, subscribe.
Subscribe.
Bye.